ఈ వీడియోలో మేము కోయంబత్తూరు నుంచి ఈషా ఆదియోగి సెంటర్కి ఎలా వెళ్ళాము అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే మేము కోయంబత్తూరు బస్ స్టాండ్ నుంచి గాంధీపురం బస్ స్టాండ్కి వెళ్తున్నాం. సో ఇదే గాంధీపురం బస్ స్టాండ్. ఇక్కడ నుంచే వచ్చేసి ఏంటంటే ఈషా ఆదియోగికి వచ్చేసి బస్సు ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదే బస్సు 14D అని చెప్పేసి మనకు బస్సు అందుబాటులో ఉంటుంది. గాంధీపురం బస్ స్టాండ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫౌంటైన్ కానీ, ఈ వీల్ తిరగడం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చినప్పుడు ఏంటంటే ఈ బస్ స్టాండ్ అనేది ఖచ్చితంగా విజిట్ చేయండి. అయితే ఆదియోగి సెంటర్కి వచ్చేసి ఇదే సెంటర్ పాయింట్. అంటే ఇక్కడ నుంచే బస్సెస్ అనేది ఉంటుంది. పర్ పర్సన్కి వచ్చేసి ఏంటంటే దాదాపు 50 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. ఇది వచ్చేసి బస్సులో వచ్చేసి, అయితే బస్సు స్టార్టింగ్ పాయింట్ ఇక్కడి నుంచే కాబట్టి మనకు దొరికితే సీట్ ఇక్కడే దొరకాలి, మధ్యలో ఎక్కడా దొరకదు. ఎందుకంటే చాలామంది వెళ్ళేటువంటి ప్లేస్ అయితే ఏదైతే ఉంటుందో అది అక్కడికే వెళ్తారు కాబట్టి మనకు దొరికితే ఫస్ట్ సీటు దొరకాలి, తర్వాతనైతే దొరకదు. ఇది ఒక విషయాన్ని గమనించండి. ఇక్కడ మేము ఈషా ఆదియోగిలో వచ్చేసి ఏంటంటే బస్సు దిగడం జరిగింది. సో ఇది స్టార్టింగ్ పాయింట్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే లోపలికి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో రాగానే వచ్చేసి ఎడ్ల బండ్లో వచ్చేసి ఏంటంటే మంచి స్వాగతం పలకడం జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ వచ్చేసి ఏంటంటే పొల్యూషన్కి సంబంధించి చాలా ఉంటుంది. అంటే పొల్యూషన్ సంబంధించిన వాడరు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ అక్క కొబ్బరి బొండాలు కొడుతుంది. సో స్టార్టింగ్ రాగానే మేమైతే ఏం చేసినామంటే కొబ్బరి బొండాలు తాగడం జరిగింది. అయితే ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో కొబ్బరి బొండాలు అంటే కోయంబత్తూరు నుంచి కూడా వస్తుంటాయి. సో ఈ కొబ్బరి బొండాలు వచ్చేసి ఏంటంటే చాలా టేస్ట్గా మంచిగా తీయగా ఉండడం అనేది కూడా జరిగింది. సో మేమైతే దీన్ని ట్రై చేయడం జరిగింది. సో వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు కూడా ఈ కొబ్బరి బొండాలు తాగేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మళ్ళీ మేము ఇక్కడ నుంచి వచ్చేసి ఏంటంటే మీకు వెనకాల ఒక రూట్ చూసే చూడుర్రి. సో ఇక్కడ నుంచి ఇది ఉంటుంది కదా, ఈ మొలక కొబ్బరికాయలు కూడా అమ్ముతుంటారు. 100 రూపీస్ తీసుకుంటారు. కొబ్బరి బొండకైతే 40 రూపీస్ ఛార్జ్ చేసిర్రు. అయితే మనం వాటర్ తాగిన తర్వాత మనకి అది కట్ చేసి కూడా ఇస్తారు. కొబ్బరి అయితే చాలా స్వీట్గా ఉంటుంది. ఇది బ్యాక్ డోర్, ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు. అయితే పక్క నుంచి వచ్చేసి ఏంటంటే కార్ల ఎంట్రన్స్ ఉంటుంది. మనం నడుచుకుంటూ పోవాలంటేనే బండ్ల ద్వారా పోవాలంటే ఇక్కడ నుంచి పోవాలి, తర్వాత వెనక నుంచి అయితే కారు ఉంటుంది. సో ఇదే ఎడ్ల బండ్లకు సంబంధించింది, ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ మనం వెళ్ళి ఏం చేయాలంటే ఒక టికెట్ తీసుకోవాలి. పర్ పర్సన్కి వచ్చేసి ఏంటంటే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది వచ్చేసి ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. దాదాపు ఇందులోకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌడ్ ఉండదు. లోపల వచ్చేసి ఎలా ఉంటుంది అని అంటే ఈ సూర్యకుండ కానీ చంద్రకుండ కానీ స్నానాలు చేసేది, ఇంకా ధ్యాన కేంద్రం ఉంటుంది. అయితే దాని ఎదురుగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఒక హోటల్ ఉంటుంది. ఈ హోటల్ కూడా చాలా అంటే వెరైటీగా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మనం వచ్చేసి ముందే మనం అక్కడ వెళ్ళి చెప్పాలి కదా, ఇక్కడ ఈ డిజిటల్ స్క్రీన్ ఉంటుంది. ఈ డిజిటల్ స్క్రీన్లోనే మనకి ఏం కావాలనేటువంటిది ఏం చేయాలంటే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వెంటనే మనం వచ్చేసి ఏంటంటే కింద ఫోన్పే కానీ తర్వాత స్కానర్ ద్వారా కానీ ఏం చేయొచ్చు అని అంటే మనం బిల్ పే చేయొచ్చు.
ఆ బిల్ పే చేసిన వెంటనే మనం ఏదైతే బుక్ చేస్తామో ఆ బుక్ చేసినటువంటి బిల్లు మనకు వస్తుంది. దాన్ని తీసుకువెళ్ళి ఇక్కడ ఈ కౌంటర్లో ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనకు వాళ్ళు ఏం చేస్తారంటే మనకు మనం ఏదైతే ఆర్డర్ చేసినామో అది ఇస్తారు. తర్వాత అయితే మనం హ్యాపీగా వచ్చేసి ఏంటంటే తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫుడ్. ఖచ్చితంగా వచ్చినప్పుడు అయితే ఇది ట్రై చేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చేసి ఏం చేస్తారని అంటే ఈ చుట్టూ ఈ నేచర్ కనుక చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నీలగిరి కొండల్లో వచ్చేసి ఈ ఆదియోగి సెంటర్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఎవరికి వాళ్ళే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు. వాలంటీర్స్ వచ్చేసి మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తుంటారు. సో మెయిన్ ఇది స్టార్టింగ్ పాయింట్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా కానీ ఈ కొబ్బరి చెట్లు కానీ మొత్తం ఒక పచ్చని ప్రకృతి వనంలో ఉంటుంది. అయితే లోపల కెమెరా అలౌడ్ లేదని చెప్పిన కదా, ఈ ఎడ్ల బండి ద్వారా మేము ఈషా స్టాచ్యూ కాడికి వెళ్దామని వెళ్తున్నాం. పర్ పర్సన్కి వచ్చేసి ఏంటంటే 10 రూపీస్ అయితే ఉంటుంది. ఎడ్ల బండి ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కార్లలో వచ్చినటువంటి వాళ్ళు ఆ వెనక దారి గుండా వెళ్తూ ఉంటారు. మేమైతే ఎడ్ల బండిని చూస్ చేసుకోవడం జరిగింది. పర్ పర్సన్కి వచ్చేసి 10 రూపీస్, మా మొత్తానికి కలిపి 40 రూపాయలు. సో దారి పొడుగున వచ్చేసి అయితే లొకేషన్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఎడ్ల బండ్ల పైన ప్రయాణం. అయితే ఆ బండి పైన తీసుకొచ్చి మనల్ని ఏం చేస్తారంటే ఇక్కడ దించడం జరుగుతుంది. పెద్దగా డిస్టెన్స్ ఏ ఉండదు, ఒక 500 మీటర్స్ ఏమో అంతే ఉంటుంది. కానీ ఇక్కడ మర్చిపోలేనటువంటిది ఏంటంటే ఎడ్ల బండి. సో ఒక్కసారి కనుక ఆ పైనుంచి ఆదియోగిని చూస్తున్నైతే ఆ ఫీలింగ్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది ఆదియోగి స్టాచ్యూ బ్యాక్ వచ్చేసి. సో మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి అక్కడికి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏంటంటే మనకు దారి పొడవున వచ్చేసి మొత్తం ఖాళీ గ్రౌండే ఉంటుంది. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. లొకేషన్స్ అయితే చూడడానికి అయితే నెక్స్ట్ లెవెల్ చూడొచ్చు, బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఆదియోగి మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేసి మనం వెళ్ళాలి. సో దాదాపు ఇక్కడే చెప్పులు అనేటువంటిది ఇప్పాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఆదియోగి చూడండి.
ఆదియోగి స్టాచ్యూ అయితే ఇలా ఉంటుంది. పక్కనే వచ్చేసి ఏంటంటే దుర్గామాతను నిలబెట్టిర్రు. సో ఇక్కడే పూజలు కూడా చేస్తుర్రు. అయితే ఇప్పుడు మేము దసరా టైంలో వెళ్ళాం కదా, దానికి సంబంధించిన అమ్మవారి విజువల్స్. ఇక్కడ మనకు ప్రసాదం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆదియోగి స్టాచ్యూ ఎదురుగా వచ్చేసి ఏంటంటే కింద ఒక శివలింగం లాంటిది ఏర్పాటు చేస్తారు, ఒక చిన్న టెంపుల్. ఇది కూడా ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చినప్పుడు చూడండి. అంటే ఇక ఆదియోగి స్టాచ్యూని చూస్తే దాన్ని కూడా చూస్తారు. దాని ఎదురుగా వచ్చేసి ఏంటంటే ఒక చిన్న దాంట్లో ఈ కొలను ఉంటుంది, అందులో తామర పువ్వులు చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆదియోగి స్టాచ్యూ వచ్చేసి ఏంటంటే ఆదియోగి అంటే శివుడికి సంబంధించింది కదా. మెయిన్గా ఈ ఆదియోగి స్టాచ్యూని చూడడానికే చాలా మంది వస్తుంటారు. ఇప్పుడు కాదు కానీ శివరాత్రి టైంలో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుందంట. సో ఖచ్చితంగా ఆ టైం లోపల చాలా మంది వచ్చి ఇక్కడే అకామిడేషన్ కూడా చేస్తుంటారు, తర్వాత ఇక్కడే దర్శించుకుంటుంటారు. సో మేమైతే ఇక్కడ దీని ఆదియోగి స్టాచ్యూ ముందు ఫోటో దిగడం అనేది కూడా జరిగింది. అంటే జగ్గి వాసుదేవ్ గారు చాలా మంచి వ్యక్తి, ఎందుకనంటే ఇక్కడ వచ్చేసి ఇది ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the people వచ్చేసి ఏంటంటే ఈ యొక్క కోయంబత్తూరును విజిట్ చేయడానికి వచ్చేది ఎందుకు అని అంటే ఈ ఆదియోగి స్టాచ్యూ చూడడానికే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ప్రతి ఒక్కరూ చూడండి, మంచి లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనేది ప్రతి ఒక్కరికి మిగులుతుంది. ఇక్కడి నుంచి అయితే ఇక మళ్ళీ మేము తిరిగి రిటర్న్ కావడం జరిగింది. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ మాకు, చాలా అయితే చాలా బాగా నచ్చింది మాకు, మా పిల్లలకు వచ్చేసి. సో ఎప్పుడూ అనుకోలేదు ఇక్కడికి వస్తామని. ఇక్కడ మరో విషయం మాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఉన్న ఎడ్లు ఉన్నాయి కదా, దాదాపు ఒక 200-300 వరకు ఉంటాయి. సో వీటికి సంబంధించింది కూడా ఈషా ఫౌండేషన్ వాళ్ళే చూస్తారు. ఈ ఎడ్లనే తీసుకొచ్చి ఆ ఎడ్ల బండ్లు అయితే ఏవైతే ఉంటాయో వాటికి వీళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. చూడండి, బస్సు వచ్చేసి ఆదియోగి స్టాచ్యూ పక్క పంటే పోతున్నట్టు ఒక మంచి ఫీలింగ్ అనేది కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ తోటి రండి. ఈ యొక్క ట్రిప్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మేము రిటర్న్గా వెళ్తున్నాం కదా, రిటర్న్లో వెళ్తున్నప్పుడు మళ్ళీ మేము ఎడ్ల బండి తీసుకోవడం జరిగింది. మళ్ళీ రిటర్న్లో కూడా 10 రూపీస్ ఛార్జ్ అనేది చేస్తారు, గమనించగలరు. అయితే ఇక లాస్ట్ డెస్టినేషన్కి అనేది వచ్చినాం. సో ఇక్కడ తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత పక్కన షాపింగ్స్ కూడా ఉంటాయి, ఏదైనా మీరు కొనుక్కోవాలన్నా తినాలన్నా కానీ. దగ్గరికి అయితే వచ్చాము. అయితే ఇక్కడ దిగగానే ఇంకా వెంటనే ఏం చేశారంటే మా వాళ్ళు ఐస్ క్రీమ్లు కొనడం జరిగింది.
సో మా ఐస్ క్రీమ్ లెక్క అయితే ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి బస్ రూట్ టైమింగ్స్ ఉంటుంది. మనం ఎక్కడి నుంచి అంటే ఈషా నుంచి మళ్ళీ తర్వాత కోయంబత్తూరు వెళ్ళడానికి బస్ రూటు. సో దానికి సంబంధించి ఏ టైంలో బస్సులు ఉంటాయి అనేటువంటిది ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఈ రూట్ మ్యాప్ అనేటువంటిది చాలా ముఖ్యం. లాస్ట్ బస్ వచ్చేసి 9 ఆ టైం లోపల ఉంటుంది. ఇదిగో వచ్చేసి ఏంటంటే రిటర్న్లో మేము వెళ్ళాల్సినటువంటి బస్సు వచ్చింది 14D. So bus అయితే ఇక ఫుల్గా రావడం జరిగింది. అయితే మేము ఏదో విధంగా సో వచ్చేసి ఏం చేసినామని అంటే ఎలాగైనా బస్సును క్యాచ్ చేయాలి, మళ్ళీ ఇక్కడి నుంచి కోయంబత్తూరు వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి ఈవినింగ్ ట్రైన్లో వచ్చేసి ఏంటంటే మేము వెళ్ళాలని చెప్పేసి వెళ్ళడం జరిగింది. బస్సు ఎక్కడం జరిగింది. మళ్ళీ దారి పొడుగునా కొబ్బరి చెట్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్యామిలీతో వచ్చేటువంటి వాళ్ళు ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. మీకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. సో మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. ఇది మా బస్సులో వీడియో. సో ఈ కోయంబత్తూర్ ఈషాతోటి మా ట్రిప్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. బస్ అయితే తీసుకొచ్చి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ దగ్గరనే దించింది. ఇంతకుముందుకేమో గాంధీపురం దగ్గర ఎక్కినాం కదా, బస్ అయితే ఇప్పుడు వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరనే దించింది. Thank you.